Sir, A P next C M?
Chandrababu Naidu.
Why Chandrababu Naidu?
Develop చేసిన, I T develop చేసిన.
And Chandrababu Naidu గారు ఏపీ సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
ఏపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు jagan కంటే కొంచెం డెవలప్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ, నిరుద్యోగులకు కూడా అవకాశం ఉంటుంది, ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల నెక్స్ట్ సీఎం chandrababu కావాలని కోరుకుంటున్నాం.
అండ్ అంటే ఈసారి tdp వస్తుంది అంటారా అన్న అధికారంలోకి?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే pawan kalyan కలుపుకుంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ఎవరు చూసినా chandrababu గారు అంటారు. మీకు chandrababu గారు అంటే ఎందుకు అభిమానం?
ఎందుకు అభిమానం అంటే ప్రజెంట్ ఉన్న ఇప్పుడు హైదరాబాద్ పరంగా చూస్తే IT develop చేసిండు. ఇంకోటి ఏపీలో కూడా కొద్ది సానుభూతి అనేది ఉంది ఆయన పరంగా. చాలా రోజులు సీఎం చేసిండు కదా, చాలా కాలం పాటు. అందువల్ల
tdp జెండా ఈసారి ఎగురుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎగురుతుంది.
ఓకే, tdp లో మెయిన్ పిల్లర్ ఎవరు అంటారు?
chandrababu naidu ఆయన మెయిన్ పిల్లర్.
ఓకే, ఒకవేళ అన్న tdp లోకి ఒక ప్రచారానికి ఇంతకుముందు ఎన్టీఆర్ గారిని చూసాము, ఆయన వస్తే ఎలా ఉంటుంది?
జూనియర్ ఎన్టీఆర్ ఎస్ అనేది బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఆ, చెప్పకూడదు భయ్య, అది బాగుంటుంది.
jagan ఏ మళ్ళీ సీఎం అవుతే?
jagan అయితే బాగుండదని నా అభిప్రాయం. అంటే లైవ్ ఇది
లైవ్ కాదు.
నో కామెంట్ భయ్యా.